Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? సో నిన్న వీడియో పెట్టలేదండి. నిన్న అసలు వీడియో అప్లోడ్ చేస్తే ఒక రోజంతా అప్లోడ్ అయింది. అది ఎందుకో నాకు అర్థం కాలేదు. వైఫై ఉన్నా కూడా అసలు వీడియో అప్లోడ్ అవ్వడానికి చాలా టైం పట్టింది. ఏంటి ఇక్కడ మామిడి పళ్ళని అతిరాంగ వాసన చూస్తున్నా అనుకుంటున్నారా? ఏం లేదండి, మార్కెట్ నుంచి వచ్చేటప్పుడు మామిడి పళ్ళు తీసుకొని వచ్చాను. సో మామిడి పళ్ళు మంచి వాసన వచ్చాయి అంటే తీయగుంటాయని చెప్పేసి అంటే విన్నాను అనమాట. అని వచ్చిన తర్వాత మా మామిడి పళ్ళు మా వాసన ఉన్నాయా లేదా అని చెప్పేసి చూస్తూ ఉన్నాను. సో బాగానే స్మెల్ వస్తున్నాయి, తింటే కానీ తెలియదు. ఇంకా బయటికి వెళ్ళి మార్కెట్కి వెళ్ళి వచ్చేసాను కదా. వచ్చిన తర్వాత ఇంటికి వచ్చేసాను. అక్కడ షాప్ దగ్గర కస్టమర్ ఉంటే తనని చూసుకొని ఇంటికి వచ్చేసి వంట అయితే స్టార్ట్ చేస్తున్నాను. మామిడికాయలు వచ్చేసి నీళ్ళల్లో నానబెట్టేశాను. యాక్చువల్గా మామిడికాయ పచ్చడి పెట్టే ఎపిసోడ్ నేను ఆల్రెడీ మీకు పోస్ట్ చేసేసాను. ఇది అంతకన్నా ముందు షూట్ చేసినటువంటి వ్లాగ్ అనమాట. ఇది యాక్చువల్గా నేను నిన్ననే పెడతాము అని చెప్పేసి అప్లోడ్ కూడా చేశాను. బట్ అది ఎందుకో కానీ ఎక్స్పోర్ట్ చేశాను కానీ అప్లోడ్ అవ్వటానికి ఇంతవరకు పట్టింది నాకు. 1 డే పట్టింది. ఎందుకో అదేమో అర్థం కాలేదు. సో మీకు ఇక్కడ ఒక విషయం కూడా చెప్దాం అనుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి మా జగన్ బర్త్డే ఉంది. సో మీ అందరి బ్లెస్సింగ్స్ మా జగన్కి అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి ఆశీర్వాదం తప్పకుండా మా జగన్కి ఇవ్వండి. మీ అందరి బ్లెస్సింగ్స్ ఉన్నాయంటే కనుక మంచి జరుగుతుందని నా నమ్మకం అన్నమాట. సో ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేసాను. పప్పు చేస్తున్నాను. వచ్చి పప్పు అలాగే చారు రెండు చేసేస్తే ఇప్పుడు టైం ఎంత అయింది తెలుసా? 1 గంట అయింది. మేము పొద్దున్న 10కి పోతామనుకున్నాను. నిన్న పెట్టాల్సిన వీడియోకి ఎక్స్పోర్ట్ పెట్టింటే అది 1 గంట వరకు పట్టింది అనమాట. అని ఇంకా ఫోన్ తీసుకెళ్ళలేదన్నమాట, షాప్లోనే పెట్టేసి వెళ్ళాను, వైఫై ఉంటుంది కదా అని. మళ్ళీ ఫోన్ తీసుకెళ్ళానంటే కనుక కట్ అయిపోతుంది, అది వీడియో అన్నది అప్లోడ్ అవ్వదు. నార్మల్గా మనం వేసుకునే డేటాకి అస్సలు అప్లోడ్ అవ్వదన్నమాట వీడియో. సో వైఫై ఉంటే తప్ప పని అవ్వదు అని చెప్పేసి ఇంట్లో పెట్టేసి వెళ్ళాను. నేను వచ్చేంత వరకు అది ఇంకా అప్లోడ్ అవుతూనే ఉందన్నమాట. సో అప్లోడ్ అయిన తర్వాత ఇంకా మొబైల్ తీసుకొని ఇంటికైతే వచ్చేసాను అనమాట. బయటికి ఎక్కడికైనా వెళ్ళాలి అంటే ఇది ఒక పెద్ద టెన్షన్ అయిపోయింది నాకు. వీడియోస్ అప్లోడ్ చేయాలంటే అస్సలు అవ్వదు, నెట్ సరిపోదు నాకు. నెట్ ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు లేదు అంటే కనుక వీడియో అప్లోడ్ చేయడానికి కుదరదు. అందుకే రెగ్యులర్గా వీడియోస్ పెట్టాలి అంటే ఇదొక నాకు మైనస్ పాయింట్. ఇంకోటి ఏంటంటే ఇది అలవాటైంది అనుకోండి, 2 రోజులు వీడియో పెట్టలేదంటే మూడో రోజు కూడా రేపు పెడదాంలే, రేపు పెడదాంలే, ఓ శ్రీ రేపు అన్నట్టుగా సో అలా అనిపిస్తూ ఉంటుంది అనమాట.
అందుకు ఖచ్చితంగా రోజు పెట్టినామంటే మనం రోజు ఎడిటింగ్ చేసుకోవడానికి యాక్టివ్‌గా ఉంటాము. అట్లనే మనం వీడియోస్ చేయాలి, రేపు పెట్టాలి నేను ఖచ్చితంగా అంటే షూట్ కూడా చేసుకోగలుగుతామనమాట. ఏ రోజైతే మనకి బద్ధకం వచ్చేస్తదో నెక్స్ట్ డే వీడియోకి కూడా నెక్స్ట్ డే చూసుకుందాంలే అన్నట్టుగా అనిపిస్తదనమాట. అందుకే కొంచెం ఎంత కష్టంగా ఉన్నా కూడా నేను రోజు పెట్టడానికే ప్రయత్నిస్తా. కానీ ఒక్కొక్క రోజు నాకు వైఫై ద్వారా దెబ్బ కొడతది. ఇంకొక రోజు షాప్‌లో వర్క్ ఎక్కువుంది అంటే కూడా టైం సరిపోదు. అట్లా నాకు దెబ్బ కొట్టడం వల్లనే నేను వీడియోస్ అన్నీ కూడా ఎక్స్‌ట్రా ఎక్కువ పెట్టలేకపోతున్నాననమాట. సో, ఇక్కడికి మార్కెట్‌కి చాలా డిఫరెన్స్ ఉంటదండి కూరగాయలైతే. సో, మార్కెట్‌లో 10 రూపీస్ డిఫరెన్స్ ఉంది. ఇక్కడికి మేము మా ఇంటి దగ్గర ఉండేటటువంటి కూరగాయల షాప్‌కి మార్కెట్‌లో 10 రూపీస్ డిఫరెన్స్ ఉంది. అందుకే వెళ్ళాను కదా అని చెప్పేసి క్యాప్సికమ్స్, టమోటాలు, ఆలు అలాగే చౌలకాయలు, అలాగే టమోటాలు తీసుకొచ్చాననమాట. క్యారెట్ కూడా తీసుకొచ్చాను. సో, నాకు ఈ మధ్య ఎందుకో బాగా క్యాప్సికమ్స్, క్యారెట్ బాగా ఇష్టంగా తీసుకుంటున్నాననమాట. తినటం కూడా అలాగే తింటున్నాను. ఏదైనా వంట చేసినా అంటే ఖచ్చితంగా అవి యాడ్ చేస్తున్నాను. టమోటా పండ్లు స్టార్ట్ అయిందండి రూ. 40 అని రేటు. ఇంక ఇప్పటి నుంచి మొత్తం మోగిపోతదింకా. రాను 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 మనకి ఇంకా ఒక 3 మంత్స్ అయిందంటే గనక బీభత్సంగా రేట్లు వచ్చేస్తాయి. ఎందుకంటే ఇప్పుడు ఎండలకి టమోటా తోటలన్నీ పోయింటాయి కాబట్టి మళ్ళీ నాటాలి, మళ్ళీ పెరగాలి, కాయాలి అంటే 3 మంత్స్ పడతది. సో, మామిడి పళ్ళు తీసుకొచ్చినవన్నీ గూడా నేను ఇలా ఒక బుట్టలో పెట్టి కృష్ణయ్య దగ్గరైతే పెట్టేశాననమాట. అన్నీ నువ్వు తినేసేయి కృష్ణయ్య అని చెప్పేసి. ఆయన తినడు కాబట్టి పెడతాం గానీ తింటే పెడతామా అండి? ఎవరు పెట్టరు కదా! సో, ఇంకా తర్వాత చారు చేసేసాను. అలాగే మామిడికాయ పచ్చడి కోసం అని చెప్పేసి ఆవాలు మిక్సీకేస్తున్నాము. కానీ ఆవాలొచ్చేసి కరెక్ట్‌గా లేవనమాట. అంటే లావావాల్లాగున్నాయి. ఇవి టేస్ట్ ఉండదని చెప్పేసి మళ్ళీ కొత్తవి తీసుకొచ్చి చేశాననుకోండి. ఇంకా షాప్ దగ్గరకైతే వచ్చేసాను ఈవినింగు. బయట చూసారా ట్రాఫిక్? మామూలుగా ట్రాఫిక్ లేదండి. అసలు ఒక్కొక్కసారయితే ఫుల్ ట్రాఫిక్ ఉంటది. ఒక్కొక్కసారేమో అసలు జనాలే తిరగరు. ఏంటో అసలు అర్థం కాదు. కానీ మొత్తానికైతే మేముండే ఏరియాలో మాత్రం ఫుల్ ట్రాఫిక్ అయితే ఉంటది. ఎప్పుడు జనాలు తిరుగుతూనే ఉంటారనమాట. మేము ఇక్కడికొచ్చి 8 సంవత్సరాలవుతుంది. మేమొచ్చినప్పటికి, ఇప్పటికి గూడా చాలా వరకు ట్రాఫిక్ అయితే పెరిగింది. ఇంకా సంత రోజైతే మామూలుగా ఉండదండి. మాకు పైన హోటలుంది కాబట్టి సంత రోజు కానివ్వండి, మిగతా ఏవైనా పెళ్ళిళ్ళ సీజన్ అప్పుడు కానివ్వండి, మా షాప్ ముందర నుంచి మా షాప్‌లోకి రానీకి కూడా ప్లేస్ ఉండదనమాట. అంత ఫుల్ రష్ ఉంటది. ఎప్పుడు బైకులు, సైకిళ్ళు అడ్డం పెట్టేసింటారు. అట్లా అడ్డం పెట్టడం వల్ల అసలు లోపలికి రానికి కూడా స్థలం ఉండదండి. అంత ట్రాఫిక్ ఉంటది. ఇంకా షాప్‌కొచ్చిన తర్వాత వర్క్ అయిపోయింది కదా! దీనికి కుందన్స్ అన్నా అతికిద్దాము అని చెప్పేసి కుందన్స్ అయితే అతికిస్తున్నాననమాట. కొంతమంది మెజర్‌మెంట్స్ అయితే చాలా చిన్నగా ఉంటాయండి. అసలు ఆ బ్లౌజెస్‌ని చూసినామంటే ఇదేమన్నా చిన్న బొమ్మదా అన్నట్టుగా అనిపిస్తదనమాట. ఇది నెక్ వచ్చేసి 7.5 ఉంది. బట్ నేను 8 ఇంచెస్ పెట్టాను. 8 ఇంచెస్ పెట్టింది ఎందుకంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్‌ట్రా ఉన్నా పర్వాలేదు.
తక్కువ పెట్టామంటే కనుక ఇంకా తక్కువ వచ్చే ఛాన్స్ ఉంటుంది. నార్మల్గా అయినా సరే మేము వాళ్ళు ఇచ్చినటువంటి బ్లౌజ్ కన్నా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రానే పెడతామన్నమాట. అట్లా పెట్టడం వల్ల మనకు కరెక్ట్ మెజర్మెంట్ వస్తుంది. ఇది 7.5 ఉందండి బాబు. అసలు వాళ్ళ బ్లౌజ్ అయితే మరి దారుణంగా ఉంది. అంత చిన్న బ్లౌజులు ఎట్లా ఉంటాయో ఏమనిపిస్తుంది. అంటే వాళ్ళంతా డైట్ ఫాలో అవుతారేమో, నేనైతే అంత డైట్ ఫాలో అవ్వలేకపోతున్నాను. అందుకే నా బ్లౌజెస్ చాలా పెద్దగా ఉంటాయి. ఇంక ఇక్కడ వచ్చేసి ఒక కస్టమర్ ఇప్పుడు శారీస్ బ్లౌజెస్ తీసుకెళ్ళడానికి వస్తామని చెప్పేసి ఫోన్ చేశారనమాట. వాళ్ళు వచ్చేసరికి వాళ్ళు తీసుకునేటివన్నీ కూడా రెడీ చేసి పెడదాము అని చెప్పేసి అన్నీ చెక్ చేస్తున్నాను. సో ఇప్పుడు అన్సీజన్ కాబట్టి చాలా తక్కువ బ్యాగ్స్ కనిపిస్తున్నాయి. సీజన్లో అయితే ఈ ప్లేస్ అసలు పట్టదనమాట. ఇంకా ఇప్పుడు మూడాలు నడుస్తున్నాయి కాబట్టి ఒక 3 మంత్స్ వరకు మనకి రెస్ట్ అనమాట. ఫుల్ రెస్ట్ అండి. ఇంకా మా జగన్ ఎగ్జామ్స్ రాసి వచ్చేసాడు అంటే కనుక ఇంకా ఫుల్ రెస్టే. ఎందుకంటే తను ఉంటాడు కాబట్టి నేను బాగా రెస్ట్ తీసుకోవచ్చు. సీజన్లో అయితే మాత్రం రెస్ట్ తీసుకోవడానికి కాదు కదా, కనీసం తినేదానికి కూడా టైం ఉండదు. సో దొరికినప్పుడే ఛాన్స్ ఎంజాయ్ చేయాలి. టైం దొరకనప్పుడు నాకు రెస్ట్ లేదు రెస్ట్ లేదు అనుకునే దానికన్నా కూడా. సో ఇవన్నీ కూడా కస్టమర్ బ్లౌజెస్ అనమాట. ఏ శారీలోదే ఆ బ్లౌజ్ అందులో పెట్టేసి పెడుతున్నాను. వీళ్ళు ఇంకోటి ఏంటంటే 2 టైమ్స్ వచ్చి బిల్ వేయించుకున్నారనమాట. సో ఏ బిల్లు ఆ బిల్లుకి సపరేట్ పెట్టామంటే ఎక్స్ప్లెయిన్ చేయడం ఈజీగా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ఏ బ్లౌజ్కి ఆ బ్లౌజ్ అయితే పెట్టేస్తున్నాను అనమాట. సో తర్వాత వచ్చేసి ఇంకా ఇంటికైతే వచ్చేసాను నైట్. ఇక్కడ చూడండి మా తులసి అలాగే జాక్ ఎలా ఆడుకుంటున్నారు. వానికి ఇలా కాళ్ళ పట్టతో ఆడుకోవడం అంటే భలే ఇష్టం అనమాట. నార్మల్గా డాగ్స్ అన్నవి మనం బయట నుంచి వచ్చినాము అంటే కనుక వాటికి ఆనందం ఎక్కువైపోయి మన మీదకి ఎగురుతాయి అన్నమాట ఆనందంతో. సో అట్లా ఎగరడం వల్ల వాటి గోర్లు అన్నవి మనకి కుచ్చుకున్నట్టు అవుతుంది. సో మనకి ఇంట్లో పెంచిన వాళ్ళకైతే ఏమనిపించదు, కానీ కొత్త వాళ్ళు వచ్చినారనుకోండి అట్లా ఎగరడం వల్ల భయపడతారు, అయ్యో నాకు గోరు గీసుకుంది ఏమన్నా అవుతుందేమో అని చెప్పేసి. అందుకని నేను అట్లా ఎగరకుండా అరుస్తానన్నమాట. అరచటం వల్ల దానికి కాళ్ళ పట్ట తీసుకొని ఆడుకోవటం అలవాటు చేసుకుంది అనమాట. ఇక్కడ నేను అరుస్తున్నానని చెప్పేసి పోయి కర్టన్ వెనకాల దాపెట్టుకుంది చూడండి. వాళ్ళ అక్క పిలుస్తున్నా కూడా బయటికి రావట్లేదు. మళ్ళీ నేను లోపలికి కనిపించకుండా వచ్చేసరికి ఎట్లా ఎగురుకుంటూ వచ్చింది చూడండి. పిచ్చిగా ఆడుకుంటుందండి ఈ కాళ్ళ పట్టలతో. గట్టిగా అరిచినామంటే ఇంకా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది దివాన్ కిందకి. అసలు ఒక్కొక్క రోజు జంప్ చేసింది అంటే ఇక్కడ 2 కాళ్ళు పెట్టి జారితే సగం దివాన్ కాట్ దగ్గరికి జమ్మని జారుకుంటూ వచ్చేస్తుంది. అంత ఫాస్ట్గా పోతుంది. అది ఎప్పుడన్నా షూట్ చేద్దాం అనుకుంటా కానీ అది షూట్ చేయలేకపోతున్నా. అంటే నేను వీడియో తీసేటప్పుడు అది ఎగరదు, అది ఎగిరేటప్పుడు నేను వీడియో తీయను అనమాట. అసలు ఆ 2 కాళ్ళతో జంప్ చేస్తే సగం దివానికి అసలు జుమ్మని జారుకుంటూ వస్తుంది అనమాట. కానీ పాపం చాలా మంచోడండి మా జాకోడు. అందరు వాడిని చూస్తే భయపడతారు కానీ గట్టిగా అరుస్తాడు, బాగా లావుగా దృఢంగా ఉన్నాడు అని వాడు ఏ ఎవరిని ఏమన్నాడండి. నేనే మీ ఇంటికి వచ్చినాను లేరా అరచొద్దు అని ఒకసారి అన్నామంటే కూడా పాపం కామ్గా అయిపోతాడు.
పోంగ పో, అడకపో పో.
అట్లాంటి వాడిని పట్టుకొని మీ ఇంట్లో పెద్ద కుక్క ఉంది మేము రాము అని చెప్పేసి మా ఇంటికి ఎవరు రారనమాట. సో ఇప్పుడు నేను పొమ్మన్నా పోతలేదు, ఎందుకంటే నేను గట్టిగా అరుస్తున్నాను కాబట్టి. ఇప్పుడు చూడండి సో, ఇంకా మా ఆయన వెళ్ళేసరికి ఆయన ఎంటే పోతదండి. ఎందుకంటే రోజు పాస్‌కి తీసుకెళ్ళినప్పుడు చికెన్ ముక్కలు ఏపిచ్చుకొని వస్తాడనమాట దానికి. అందుకు. ఆ విశ్వాసంతో ఆయన ఇంట్లో నుంచి కదిలినాడంటే వెళ్తదనమాట. వీడి ముచ్చట్లు చాలా ఉంటాయి. ఈ వీడియోలో సరిపోదు. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.